నా పేరు రంది కోటరావు, మాది విజయనగరం జిల్లా జామ మండలం వెన్నే గ్రామం. మా నాన్నగారి పేరు రంది అర్జున, మా అమ్మగారి పేరు రంది నారాయణమ్మ. మా సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, వ్యవసాయ కుటుంబం. మేమేంటంటే పొద్దున్న లేగడం, పొలానికి వెళ్ళడం, పొలం పనులు చేసుకునే రావడం. మా నాన్నలు ఒకటే, నేను అప్పు చేసైనా పర్లేదు నీకు చదివేస్తా, నువ్వు చదువు ఒకటే చెప్పేవారు. నిన్ను ఇంకొకరు ఎవరైనా మాట్లాడాలంటే నీ చేతిలో ఉద్యోగం చూసే నిన్ను చూసి తగ్గాలి మనుషులు అని చెప్పారు. అది ఒక్కటే గుర్తించుకున్నాను నేను. నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఇక్కడ కైట్ ఇంజనీరింగ్ కాలేజ్లో చదివాను. ఆ ఇంజనీరింగ్ కాలేజ్లో చదివేటప్పుడు ప్రతిసారి బస్సు మీద వెళ్ళేటప్పుడు శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఫ్లెక్సీలు చూసేవాడిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫ్లెక్సీలు చూసి మనం అప్పుడు ఆ ఫ్లెక్సీలో పడతాం అనేది ఉండిపోయింది. ఒకసారి నేను ఎన్సీసీలో జాయిన్ అయ్యి బీచ్ ఫెస్టివల్కి వాలంటీర్గా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక జీప్ ఎక్కితే constable అన్నారు, అది ఎస్ఐ గారి సీటు, నువ్వు వెనకాతలు కూర్చో అన్నారు. అప్పుడు నాకు ఉండిపోయి జీప్లో డ్రైవర్ పక్కన కూర్చున్న ఎస్ఐ సీటు ఎప్పటికైనా నేను కొడతా అనే దీని మీద ఉన్నాను, అలాగే కొట్టాను. అంతేకాక ఇంకా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పాను కదా, ఇంత పల్లెటూరు నుండి వచ్చాను. ఇదే నా ఫస్ట్ జాబ్ ఏం కాదు. ముందు సిఎస్ఎఫ్ రాగానే మా ఊరు వాళ్ళందరూ మా నాన్నని, మీ కుర్రోడికి జాబ్ వచ్చేసింది కదా వెళ్ళిపోమను వెళ్ళిపోమను అని అనేవారు. నేను మా నాన్నలకు ఒకటే చెప్పాను, నాన్న constable తండ్రిగా చెప్పుకుంటావా ఎస్ఐ తండ్రిగా చెప్పుకుంటావా అని చెప్పాను. ఎస్ఐ తండ్రిగా చెప్పాలనే దీనితోనే చదివాను. మన ఊరిలో ఏంటి చాలామంది వెనక నుండి రాయలేస్తారు, వీడికి పోకిరి ఎక్కువ, వచ్చిన జాబ్ ఒగ్గేసుకుంటూ అనే దీనికి ఉంటారు. అదే జనము మళ్ళీ నేను తెలంగాణ constable జాయిన్ రాగానే ఆ తెలంగాణ constable జాబ్ కొట్టాడు అని పొగిడారు. అదే జనం ఏం చేశారు, ఇప్పుడు ఎస్ఐ జాబ్ రాగానే ఒక్కొక్కరు, అసలు మా ప్రెసిడెంట్ ఎవరో నాకు అంత పరిచయం లేదు, అతనే వచ్చి తిన్నగా మా ఇల్లు ఎత్తుక్కొచ్చి ఆ కోటరావు కంగ్రాచులేషన్స్ అది ఇది అంటారు. ఎక్కడ లేని జనం అంతా వచ్చి మా ఊర్లో ఫస్ట్ ఎస్ఐ నేను అవ్వడం వల్ల ఎంత గౌరవం వచ్చిందంటే అంత గౌరవం వచ్చింది. First of all Shyam institute అంటేనే సిస్టమ్, సిస్టమ్ అంటేనే shyam institute. నా నోట్ అంటే వచ్చిన ఫస్ట్ మాట ఇదే. నేను ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను, వన్ మంత్ అయ్యింది, అర్థమైపోయింది నాకు ఖచ్చితంగా ఎస్ఐ అయితే కొట్టుకుపోతా అనే నమ్మకం వచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇన్స్టిట్యూట్ నోట్స్లు ప్రిపేర్ అవ్వని చాలు. వంద పుస్తకాలు చదివేవాడితో మనకు భయం లేదు, మన ఇన్స్టిట్యూట్ మెటీరియల్ వంద సార్లు చదివినట్టు ఉంటాడు కదా, ఆ ఒక్కడితోనే మనకు భయం. ఆ కాంపిటీషన్ అంతా ఇక్కడే ఉంది. కింద టూ థౌజండ్ నైన్టీన్లో అయిన సన్మాన సభలో నేను సేమ్ వాలంటీర్లో చేశాను. ఆ రోజు గుర్తుండిపోయింది నాకు, ఖచ్చితంగా మా తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి అనే గట్టి దృఢ సంకల్పంతో అలాగే చదివాను. ఇంత ల్యాండ్ మార్క్ వచ్చిన ఏ చైర్మన్ అయినా ఏసీ రూమ్లో కూర్చొని ఉంటారు, కానీ శ్యామ్ సార్ ఏంటి ఎప్పుడు అలా తిరుగుతూ స్టూడెంట్స్కి ఎంత బెటర్ కంటెస్టెంట్ ఇవ్వాలి, ఎంత ఇంకా ఎక్స్ట్రా అదర్గా ఏ బెస్ట్ ఇస్తే బెస్ట్ అవన్నీ చూసుకుంటారు. క్లాసులు అవుతున్నప్పుడు సడన్గా మన రూముల్లో అంటే వచ్చేస్తారు. మన రూముల్లో అంటే వచ్చి మన కుర్రోళ్ళు ఏంటి నోట్సులు రాస్తున్నారా రాయట్లేదా, ఏమైనా రాయిపోయారా ఇంకా మీకు ఉన్నట్టే. ఎందుకంటే బెస్ట్ ఎక్స్పీరియన్స్. నేనే సార్తో మూడు సార్లు తిట్లు తిన్నాను. అంతేకాక టెస్టులు రెండు వందల నలభై మూడు మార్కులు స్కోర్ చేశానంటే మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాండ్ టెస్ట్ల గురించి చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక టెస్ట్ చూసా, బొల్లే చేసేస్తున్నా అనే ధీమాతో ఉన్నాను. వెళ్ళి టెస్ట్ రాశాను, మూడు గంటలు అయిపోయి యాభై బిట్లు చేయలే. ఓడి అమ్మ ఎలాగైతే మనం అప్పుడు ఎస్ఐ అవుతాం, వెంటనే టెస్టులు కట్టేసా. టెస్ట్లో కట్టేసి ఇంకా ప్రతి టెస్టు రాసుకుంటూ పోవడమే. అలాంటిది సార్ కొత్తగా six months back test series start చేశారు. ఆ టెస్ట్ సిరీస్ ఎలా ఉందో తెలుసా? ప్రతిరోజు వంద బిట్లు ప్రతి టెస్టు. ఆ టెస్ట్ నువ్వు కట్ట రాసి రీకాల్ చేయి, నిన్ను కొట్టేవాడు ఎవడు ఉండడు. కాంపిటీషన్ అంతా మన కళ్ళ ముందునే ఉంది. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో చదివిన ప్రతి కుర్రోడు ఎస్ఐ constable ఏదో ఒక జాబ్తో అయితే వెళ్ళిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చేయండి, మీరు సక్సెస్ అయిపోయినట్టే.
మనకు మనమే సాటి, మనకెవరూ లేరు పోటీ అని ఆర్ఎస్ఐలో కూడా అన్ని ఉద్యోగాలు దాదాపు మనమే సాధించాం. R Kotarao R S I state topper. కోటారావుని సన్మానించవలసిందిగా ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా మేడం గారు, శ్యామ్ సార్ కూడా. చూడండి, ఇది వారి జీవితాంతం గుర్తుంచుకునే దృశ్యం. వారి జీవితంలో ఇది ఒక అత్యున్నతమైనటువంటి సంఘటన. ఆనందం అనేది ఆకాశాన్ని అంటుకుంటుంది. వారు కన్న తల్లిదండ్రుల యొక్క సంబరం ఇక అంతుల అక్షరాలకి అందని ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటి ఆనందం మీలో ప్రతి తల్లి తండ్రి కూడా పొందాలి. మీరందరూ ఉద్యోగం సాధించాలి. ఆ